పెళ్లంటే నూరెళ్ల పంట అంటారు, అలనాటి సామెత. కానీ ఇప్పుడు పెళ్లి సంసార బాధ్యత, పెళ్లయిందంటే చాలు ఇక మొదలైంది. సంసారానికి కావలసిన కొనుగోలు చేసే చీపిరితో మొదలు పెడితే ఏసీ, బంగారం వరకు అన్ని కొనాల్సిందే. ఈ వారం పెళ్లైన తర్వాత కూడా ఉంటుంది అంటూ పెళ్లి రోజు స్నేహితులు తన స్నేహితుడికి తెలియజేస్తూ చీపిరు కానుకలు అందిస్తూ సంసార జీవితాన్ని గుర్తు చేశారు. స్నేహితుల బృందం ఈ చీపిరు కానుకలు అందిస్తున్న ఈ సంఘటన వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని ఒక వివాహ వేదికలో చోటు చేసుకుంది. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణ సమీపంలోని వెంకోబా గార్డెన్ నందు కులకర్ణి వివాహ వేడుకల్లో జరిగింది. వరుడు శశిధర్ రావు, వధువు స్వాతి జోషి వివాహ వేడుకలలో వరుడు స్నేహితుల బృందం సంసార జీవితాన్ని గుర్తు చేస్తూ ఈ రోజుటి నుంచి నీకు సంసార బాధ్యతలు మొదలయ్యాయని పేర్కొంటూ చీపిర్లను కానుకగా ఇస్తూ సంసారంలో శుభ్రతగా ఉండాలని, ప్రతి విషయాన్ని చెత్త చెదరాన్ని తొలగించాలంటే స్నేహితులు సంసార బాధ్యతను గుర్తు చేస్తూ ఇలా నవ్వులు ఊహిస్తూ వరుడికి ఇచ్చిన కానుకలు అందరినీ ఆశ్చర్యానికి గురిచేశాయి. ఈ కానుకలు తీసుకున్న వరుడు కూడా అయోమయంతో తన స్నేహితులు ఇచ్చిన కానుకలను స్వీకరిస్తూ బాధ్యతాయుతంగా సంసారాన్ని నడిపిస్తా అంటూ వివరించాడు.
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది, ఇద్దరమొకటై చేయి కలిపితే ఎదురేమున్నది, మనకు కొదవేమున్నది.
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది, ఇద్దరం ఒకటై చేయి కలిపితే ఎదురేమున్నది, మనకు కొదవేమున్నది.
వంపులు తిరిగి వయ్యారంగా ఊపుతూ విసరుతూ కూడేస్తుంటే, గుంపులు తిరిగి వయ్యారంగా ఊపుతూ విసరుతూ గూడేస్తుంటే, నీ గాజులు గల్లని మోగుతుంటే నా మనసు చల్లుమంటున్నది, నా మనసు చల్లుమంటున్నది. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది.
ఇద్దరం ఒకటై చేయి కలిపితే.
ప్రేమయాత్రలకు బృందావనము నందనవనము ఏలను, కులుకులొలుకు చెలి చెంతనుండగా వేరే స్వర్గము ఏలను, కులుకులొలుకు చెలి చెంతనుండగా వేరే స్వర్గము ఏలను. ప్రేమయాత్రలకు బృందావనము నందనవనము ఏలను.
తీర్థయాత్రలకు రామేశ్వరము కాశీ ప్రయాగలేలను, ప్రేమించిన పతి ఎదుటనుండగా వేరే దైవము ఏలను.
ఆహాహాహాహా.
ప్రేమించిన పతి ఎదుటనుండ.
అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. 3 రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. 100% ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number 9550548375, Chincholi road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.